Welcome to CBR news.
ఎమ్మిగనూరు పట్టణంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని ఎల్ఎల్సి కాలువ దగ్గర వినాయకుల నిమజ్జనంపై పరిశీలించిన ఎమ్మిగనూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డి. వినాయక నిమజ్జనంలో ఎలాంటి అవాంతరాలు జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టిన సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డి. వినాయక మండపాల దగ్గర ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి పోలీసు నిఘా ఏర్పాటు చేస్తామన్న సర్కిల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ రెడ్డి. ఈ మేరకు municipal AE Sharath, R&B Prabhu, irrigation deputy AE Laxman, విద్యుత్ శాఖ ఏడీ రాఘవేంద్ర, మీడియా సంస్థల చైర్మన్ కెఎండి ఫారూక్, సూర్యతేజ న్యూస్ ఎండి కెఎండి నూర్ మహమ్మద్, కేంద్ర వినాయక మహోత్సవ సమితి అధ్యక్షుడు శివకుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ రామకృష్ణ, సెక్రటరీ నరసింహులు, కోశాధికారి నాగేశప్ప, ఉపాధ్యక్షుడు వెంకటగిరి తదితరులు పాల్గొన్నారు.
7382.
మేము ఇప్పుడు పాంప్లెట్ ఇస్తున్నాం, దాంట్లో పెడతాం.
నేను 7382605638. ఇది ఎలక్ట్రిసిటీకి కామన్ నెంబర్. టౌన్కి అన్ని ఎలక్ట్రిసిటీ లైన్ ఆఫ్ చేసి ఏదన్నా మీరు ఒక నంబర్
ఇది చేయాలి, రెక్టిఫై అంటే సరిపోతుంది కదా. రాసుకుంటాము. ఇది ఆ సజెషన్ చెప్పండి. ఇది సోమప్ప సర్కిల్ ఇస్తాం, ఇంకా పని అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఇంకా రేపు మొన్నాడు మళ్ళీ అంటే ఎవరు
పని అయిపోతుంది.
విగ్రహాలకి నెంబర్స్ ఇచ్చేయండి.
టైమింగ్స్ మేము చూసుకుంటాం, అది వదిలిపెట్టండి. నాకు పెద్ద ఆయన చూసుకుని మేము చూసుకుంటాం. మా ఏమున్నది వాయిస్ అంతా వర్కే. మీ దాంట్లో వాళ్ళు ఎట్లా వసూలు చేస్తారు? ఇరిగేషన్ వాళ్ళంటే మీరు ఎట్లా వసూలు చేస్తారు? ఇప్పుడు వాళ్ళు ఇష్టం చేస్తారు, వాళ్ళకి చెప్పండి. ఇది అయిపోయినాక తర్వాత చూసుకోండి. కానీ విజిబిలిటీ ఉండదు. అక్కడ లాంగ్ నుంచి వచ్చేది ఎవరైనా వాళ్ళు ఇక్కడ ఒకటి పెడతాం అంతే కదా, అర్థమైందమ్మా?
ట్రెండ్కి తగ్గట్టు చేద్దాం సార్. అదే.
అక్కడ వరకు బంద్ చేసుకోవాలి. అక్కడ వరకు మేము ఆడ స్టేజ్, ఇప్పుడు మీరు ఎట్లయితే వంట చేస్తారో ఆడ మేము స్టేజ్ చేసుకుంటాం పోలీసు వాళ్ళకి మీటింగ్ కానీ చెప్పడానికి. సాయంత్రం వస్తాం, అందులో తీసుకోండి.